మహిళా పారిశ్రామికవేత్తలను పెద్ద ఎత్తున ప్రోత్సహించేందుకు రాష్ట్ర స్థాయిలో మహిళా పారిశ్రామికవేత్తల ట్రైనింగ్ అకాడమీ ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో ఓ ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ మహిళా పారిశ్రామికవేత్తలకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలిస్తున్నట్లు వివరించారు. ప్రతి నియోజకవర్గంలో మినీ పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయాలని భావిస్తున్నామని, ఈ ఏడాది 20 నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసేందుకు బడ్జెట్లో నిధులను కూడా పొందుపరిచినట్లు మంత్రి వివరించారు. ప్రతి పారిశ్రామిక పార్కులో మహిళల కోసం ముఖ్యంగా MSMEల కోసం కొంత భాగాన్ని కేటాయించినట్లు మంత్రి వివరించారు.
1 కోటి గరిష్ట పరిమితితో IIDF నుండి మౌలిక సదుపాయాల వ్యయంతో 50% తోడ్పాటు ద్వారా స్వాతంత్ర సంస్థలు, పరిశ్రమలు వారి కోసం పరిశ్రమ గడప వద్దనే రోడ్లు, విద్యుత్తు, నీరు వంటి మౌలిక సదుపాయాలను సమకూర్చడం జరుగుతుంది అధ్యక్ష.